Welcome to SN channel. Telangana రాష్ట్ర ఆదాయంలో అప్పులు, కిస్తీలు, మిస్తీలకే 64516 కోట్లు. ఏడాది కాలంలో గత 10 ఏళ్లలో రుణాలకు చెల్లించిన రాష్ట్ర ప్రభుత్వం. అప్పులకు కంటే కిస్తీలకే, వడ్డీలకే ఎక్కువ రీపేమెంట్లు. ఏడాదిలో తెచ్చిన కొత్త అప్పులు 52,118 కోట్లు. అయినా ప్రతిష్టాత్మక స్కీమ్లకు 61,194 కోట్లు. రైతు సంక్షేమానికే 57,000 కోట్ల ఖర్చు. 2 లక్షల రుణమాఫీకి 20,617 కోట్లు. అప్పుల నియంత్రణపై పాటిస్తూ అభివృద్ధి, సంక్షేమం. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది కాలంలో చేసిన అప్పుల కంటే గత ప్రభుత్వం చేసిన అప్పులకే, కిస్తీలకే ఎక్కువ మిత్తిలు చెల్లిస్తుంది. 2023 డిసెంబర్ నుంచి 2024 నవంబర్ నెలాఖరు వరకు రాష్ట్ర ప్రభుత్వం 52,118 కోట్లు కొత్తగా అప్పు తీసుకుంది. ఇదే వ్యవధిలో 64,516 కోట్లు రీపేమెంట్లు చేసింది. అంటే నెలకి యావరేజ్గా 5,000 కోట్లు అప్పు చేస్తుంటే అంతకుమించి 6,000 కోట్ల పైగా కిస్తీలకు, మిత్తిలకు కడుతుంది. ఈ పరిస్థితుల్లో కొన్ని ముఖ్యమైన స్కీమ్స్ను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. 2014 నుంచి 2023 వరకు 10 ఏళ్లలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు 7 లక్షల కోట్ల అప్పు చేసింది. వాటికి చెల్లించాల్సిన వడ్డీలు, కిస్తీలకే కొత్తగా చేపట్టే అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలకు అవరోధాలుగా మారాయి. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.